హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్ అందరికీ. సో మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ నాకైతే ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేను మీకు ఒక చిన్న ముచ్చట చెప్పాలనుకుంటున్నా. అది ఏంటంటే నా మనసులో మస్తు బాధ అవుతుంది అబ్బా. ఎందుకు చెప్పమంటారా? గా బాధ అంతా మీరే క్రియేట్ చేస్తున్నారు. ఎందుకు? నేను ఎంత కష్టపడి ఒక్క లాంగ్ వీడియో తీయాలంటే ఎంతో టైం తీసుకొని వీడియో చేస్తా, ఎంతో టైం తీసుకొని నేను వీడియో చేస్తా. చేస్తే దాన్ని అప్లోడ్ చేయడానికి చాలా టైం టేకింగ్, నా మొబైల్ స్టోరేజ్ అయిపోయి దాన్ని అష్ట కష్టాలు పడి నేను వీడియో అప్లోడ్ చేస్తే నాకేమండి అస్సలు వంద వ్యూస్ కూడా. ఇంత పాపమా? నేను ఏం చేసిన అసలు? నా మాటలన్నీ మీకు ఇష్టమే కదా, మంచి మంచి కామెంట్స్ పెడతారు కదా నాకు, మరి ఏమైంది? నేను చాలా బాధపడుతున్నా. కానీ నేను మీతో మంచి ముచ్చట్లు చెప్దామని వస్తే కూడా నా లైవ్ వీడియోలో మీరు ఎవరు రాలేదు. మొన్న నేను లైవ్ వీడియోలో ఒక ముచ్చట చెప్పిన, మీ అందరికీ ఎరికేనా తెలుసా? మళ్ళా నేను చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు కదా, యూట్యూబ్ చేయడం అంటే చిన్న విషయం కాదు. చెప్పడానికైతే చాలా వైఓయు టియుబిఈ అని మాత్రమే ఉంటుంది. కానీ ఎన్నో కష్టాలతో ఇట్లా ఇట్లా ఫిల్ చేసి ఫిల్ చేసేసి ఉంటుంది అనమాట. ఆ కష్టం అది ఓపెన్ చేయాలంటే సరిపోదు, టైం సరిపోదు, నిద్ర లేదు, ఏం లేదు. ఎప్పుడు చూసినా అవే ఆలోచన, రేపు ఏం షార్ట్ పెట్టాలి, ఉదయం ఏం లాంగ్ వీడియో అప్లోడ్ చేయాలి, నేను ఏం కూరగాయలు తెచ్చుకోవాలి, అయన్ గండి ఎప్పుడు స్కూల్కి పంపించాలి, ఇదే జిందగీ అయిపోతుంది. స్టిల్ నాకు యూట్యూబ్ అంటే ఇష్టం, మీరందరూ అంటే ఇంకా ఇష్టం. సో మరి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి కదా మీరు. మీరు కాకపోతే ఎవరు చేస్తారు చెప్పండి? యాభై వేల సబ్స్క్రైబర్స్, ఒకటా రెండా మూడా, కనీసం యాభై వేల మందిలోని ఐదు వేలైనా వ్యూస్ రావాలి కదా నాకు. ఐదు వేలు వదిలేసేయండి కదా. సో పాయింట్కి వచ్చేస్తున్నా. మీరందరు నా వీడియోస్ చూసి లైక్ చేయకపోయినారండి, నేను ఏడుస్తా, నిజంగా ఏడుస్తా. ఏడ్చి ఒక రోజు వీడియో పెడతా, అప్పుడు మీరు రియలైజ్ అవుతారు నా కష్టాన్ని. అయితే నా వీడియోస్ చూడండి. విషయం ఒకటి చెప్దామని మర్చిపోయినా, యూట్యూబ్లో వాళ్ళు కూడా రావు నాకు. సో అలాంటిది యూట్యూబ్లోని అర్నింగ్ స్టార్ట్ అయ్యే స్టేజ్కి వచ్చానంటే ఇదంతా మీ బ్లెస్సింగ్స్, హ్యాపీనెస్, సపోర్ట్ ఇవన్నీ మీరు నాకు ఇచ్చారు. బట్ ఆ చిన్న బాధ ఏంటి, నా లాంగ్ వీడియోస్కి వ్యూస్ లేవు, లైక్స్ లేవు. సో మీరు లైక్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి, ఇంకా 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 ఇట్లా గ్రో అయ్యేటట్లు చేయండి. So I feel so happy. మీరు కూడా హ్యాపీగా ఉండాలి, నేను కూడా హ్యాపీగా ఉండాలి. లేదు నా కంటెంట్ బాగాలేదా, నేను చెప్పే విధానం బాగాలేదా చెప్పండి, నేర్చుకుంటా. నేర్చుకోవడానికి వయసుతో సంబంధం లేదు.
చిన్న పెద్ద ఎవరైనా నేర్చుకోవచ్చు. సో నేను నేర్చుకోవడానికి అయితే ఆల్వేస్ రెడీగా ఉన్నాను. నాకు మీరు కామెంట్ రూపంలో చెప్తే I feel very happy. So ఫైనల్గా మొన్న మన రా లైవ్ వీడియో చూసారా? చూస్తే మీకు తెలియాలే, నాకు ఒక్కరు కూడా కామెంట్ చేయలేదు పర్సనల్గా, అక్క కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి, చెల్లి కంగ్రాచులేషన్స్ అని ఎవ్వరు చెప్పట్లేదు. సరే, ముచ్చట ఏంటంటే అక్క, చెల్లి, తమ్ముడు, అమ్మ, నాన్న, అత్త, మామ, చిన్న పెద్ద అందరికీ చెప్తున్నా ఏంటి అంటే the blast ఏంటి అంటే మనకి యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి, ఫస్ట్ పేమెంట్ వచ్చింది. సో అది ఎంత అనేది అయితే నేను చెప్పలేను, బట్ the first earning చాలా వాల్యుబుల్. ఎంత వాల్యుబుల్ అంటే I can't tell you in the words. అసలు దానికి అసలు మాటలే లేవు. ఏం రాని ఒక ఏమంటారు, it's like house wife, గృహిణి, సాధారణ మనిషి, ఇంతమంది సబ్స్క్రైబర్, ఇన్ని బోల్డ్ పైసలు వచ్చినందుకు ఎంత హ్యాపీగా ఉంటుంది మీరే చెప్పండి కదా. ఈ హ్యాపీ మూమెంట్ మీరందరు నాకు ఇచ్చింది. So I feel so happy. ఇలాంటివి మరెన్నో పేమెంట్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. సో వీటన్నిటికీ మీ బ్లెస్సింగ్స్ చాలా అవసరం నాకు. So thank you for your support. And ఇప్పటికైతే విషయం అయితే గదే, గా ముచ్చటే చెప్పనీకైతే వచ్చిన. ఈ ముచ్చట చెప్పనీకి కూడా నాకు రెండు మూడు రోజులు టైం పట్టింది. జర లేట్ అయినందుకు క్షమించేసేయండి. మరి వెళ్ళొస్తా మరి, బాయ్ బాయ్.